అందరికీ నమస్కారం అండి. ఈరోజు మీకు ఒక మంచి life changing story అనేది షేర్ చేయబోతున్నాను. Welcome back to our channel positive vibes in Telugu. ఒక ఆశ్రమంలో ఒక గురువు చాలామంది శిష్యులకు పాఠం అనేది చెబుతూ ఉన్నాడు. అందరూ శ్రద్ధగా వింటూ ఉంటారు. కానీ అందులో ఒక కుర్రాడు మాత్రం చాలా తులిపి. తులిపి అంటే ఎక్కువగా వాగుడుకాయ అన్నమాట. ఎప్పుడూ ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటాడు. అతని మాటల వల్ల పక్కనున్న శిష్యులకు, పక్కనున్న విద్యార్థులకు కూడా చాలా బాధిపు అన్నమాట. వాళ్ళ పాఠంలో గమనం అనేది ఇంట్రెస్ట్ అనేది చూపించలేకుండా వాళ్ళకి డిస్టర్బ్ అనేది అవుతూ ఉంటుంది. ఎన్నోసార్లు గురువు అతన్ని మందలించినా కానీ అతను ఆ హ్యాబిట్ అనేది మానుకోలేకపోతాడు. సరే, ఒకరోజు ఈ కుర్రవాడి కోసమే గురువు ఒక విషయం అనేది కనిపెట్టి, అందరూ ఒక విషయాన్ని చేయాలి, మీరందరూ కూడా ఒక 2 గంటల సేపు అంటే ఈరోజు మధ్యాహ్నం వరకు మౌనంగా ఉండాలి. మీకు ఏదైనా చెప్పాలి, ఏదైనా అడగాలి అన్నప్పుడు అది స్లేట్లో మాత్రమే రాయాలి, పలకలో మాత్రమే రాసి చూపించాలి అని చెప్తాడనమాట. అప్పుడు అందరూ మేమందరం ఉంటాము, వీడు మాత్రం ఉండలేడు అని చెప్పి ఆ వాగుడుగాయ దగ్గర చెప్తాడు. లేదు లేదు, నేను కూడా ఉంటాను, అందరూ ఉండగా నేనెందుకు ఉండలేను, నేను ఉంటాను అని చెప్తాడనమాట. 2 గంటలకి ఒక 10 నిమిషాలు అవ్వగానే ఆ కుర్రవాడు అస్సలు మాట్లాడకుండా ఉండలేకపోతున్నాడు. ఏదో ఒకటి మాట్లాడాలి. అలా 10 నిమిషాలు, 20 నిమిషాలు, 30 నిమిషాలు, 40 నిమిషాలు, ఒక గంట అయిపోయింది. ఒక గంట సేపటికి ఆ కుర్రవాడు అస్సలు ఆగలేకపోతున్నాడు. తర్వాత స్లేట్లో, గురువుగారు నేను మౌనంగా ఉండలేకపోతున్నాను, నాకు మాట్లాడాలనిపిస్తుంది, ఇతరులతో నా మనసులో ఉన్నదంతా షేర్ చేసుకోవాలనిపిస్తుంది, దీనికి ఎంత మౌనంగా ఉండటం ఎంత కఠినమో నాకు ఇప్పుడు అర్థమవుతుంది, దీనివల్ల నేను అసలు ఏం చేయాలో నాకు అర్థం కావటం లేదు, నన్ను ఈ వ్యాధి నుంచి రక్షించండి, నాకు ఈ ప్రాబ్లం నుంచి బయటపడేయండి, ఇప్పుడైతే ఓకే, లైఫ్లో నేను మౌనంగా ఉండాలి అంటే అవసరమైనప్పుడు మాట్లాడినా కానీ ఎక్కువగా ఇలా తురుతురుడు మాట్లాడకుండా మౌనంగా ఉండాలి అంటే ఏం చేయాలి చెప్పండి గురువుగారు అని చెప్పి చెప్తారనమాట. అప్పుడు ఆ గురువుగారు ఏం చెప్తారంటే, నువ్వు ప్రతిరోజు కూడా నా అడవిలోకి వచ్చి నా ఆశ్రమం దగ్గరికి రా, నాతో పాటే నువ్వు ధ్యానం చెయ్యి అని చెప్తాడు. ఇంకా గురువుగారి ప్రకారం ఇంకా ఆశ్రమం అంటే ఆ గురుకులం ఉంటుంది కదా, ఆ గురుకులం నుంచి ప్రతిరోజు కూడా గురువు ఆశ్రమం దగ్గరికి వెళ్ళి ఉదయాన్నే చాలాసేపు ఎక్కువగా మౌనంగా ధ్యానంగా ఉండటం వల్ల అతనికి నెమ్మది నెమ్మదిగా చక్కగా మౌనం అనేది అలవాటు అవుతుంది. ఎక్కువగా మాట్లాడాలనిపించకుండా ధ్యానం వల్ల ఏంటంటే అతని మాట్లాడే ఒక సమస్యని కంట్రోల్ అనేది చేసుకోగలుగుతాడు. దానివల్ల గురువు చెప్పే పాఠాలని చక్కగా అభ్యాసం చేసుకొని మనసులో నిలుపుకొని మంచి మార్కులతో చక్కగా చదువు అనేది సాగిస్తూ ఉంటాడు. ఒక్క మౌనం వల్ల అతని జీవితమే ఒక చేంజ్ అయిపోయిందంటే నమ్మండి. కాబట్టి మనకు కూడా ఏదో ఒకటి మాట్లాడాలి, ఎవరితో ఒకరితో షేర్ చేసుకోవాలనిపిస్తూ ఉంటుంది.
ఇలా కొన్నిసార్లు మన మాటలు అవతలాళ్ళకి నొప్పి గాయపరిచేలా ఉండొచ్చు. ఒక్కొక్కసారి మనకు అవి ఒక చెడు విషయాన్ని తీసుకురావచ్చు, మనకి ఎన్నో ప్రాబ్లమ్స్ అనేవి కూడా తీసుకొస్తూ ఉంటుంది. అంతే కదా, అనవసరంగా మాట్లాడుతూ ఉంటే ఏముంటాయండి, అనవసరంగా వాళ్ళ గురించి వీళ్ళ గురించి మాట్లాడుతూ ఉంటే మనకు ఎక్కువ ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయి. వాళ్ళు గొడవలకు రావటం, మనసు ప్రశాంతత లేకుండా, దేని మీద కాన్సన్ట్రేషన్ చేయలేకుండా మెయిన్గా మనకు సమయం అనేది వేస్ట్గా పాడైపోతూ ఉంటుందన్నమాట. కాబట్టి మనం చేయాల్సిన పనులు అనేవి చక్కగా చేసుకొని దేన్నైనా సరే సాధించాలి అంటే మౌనం ఒక ఆయుధంగా మనం మార్చుకున్నామంటే తప్పకుండా ఆ మౌనంలో మంచి మంచి ఆలోచనలు వస్తూ ఉంటాయి. దానివల్ల మనం ఎలా ముందుకెళ్ళాలి అని మంచి ఆలోచనలతో మనం ముందుకెళ్ళే ఒక మార్గాన్ని కూడా మనకు ఆ మౌనం అనేది చూపిస్తుంది అనమాట. సో మౌనం అనేది అంటే, మౌనం అంటే ఎక్కడ మాట్లాడాలో అక్కడ మాట్లాడాలి కాదనము. కాకపోతే మనం మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడటం ఎంతో ముఖ్యం. అంతేకాకుండా అనవసరంగా మాట్లాడకూడదు అనేది కూడా అంతే ముఖ్యం అన్నమాట. కాబట్టి ఆ మాట్లాడే విధానాన్ని కంట్రోల్ చేసుకోవాలంటే ధ్యానం చాలా మంచిగా ఉపయోగపడుతుందండి. అంతేకాకుండా ప్రతి ఒక్కరు కూడా ఒక్కొక్కసారి ఆవేశం వచ్చినప్పుడు మౌనంగా ఉన్నప్పుడు ఏంటంటే మనకు అది బెనిఫిట్ అవుతుంది. అనవసరంగా మాటలు వృధా చేసి ఇతర వాళ్ళని నొప్పించం, ఆ బంధం అనేది మనకు తెగిపోకుండా మన రిలేషన్ అనేది మనం కాపాడుకోవచ్చు. అంతేకాకుండా అనవసరంగా మాట్లాడి మళ్ళీ మనమే బాధపడుతూ ఉంటాం. అనవసరంగా ఒక మాట వదిలేసి అదే మనకు ప్రాబ్లం అయ్యేలా ఉంటుంది. అవన్నీ లేకుండా కొంచెం కామ్గా ఉన్నట్టయితే అంతా మంచిదన్నమాట. మన జీవితమే ఒక మార్పు అనేది చక్కగా వస్తుందని ఈ కథను ఇంతటితో ముగిస్తున్నాను. ఈ కథ కూడా మీకు అందరికీ మోటివేషనల్గా నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.